hanuman హిట్ అంత ఈజీగా రాలేదు. Prasanth Varma ఈ స్థాయికి రావడానికి పడ్డ కష్టాలేంటి? సినిమా నవ్విస్తుంది, సినిమా ఏడిపిస్తుంది, సినిమా మురిపిస్తుంది, సినిమా మైమరిపిస్తుంది, సినిమా కొత్త ప్రపంచాన్ని చూపిస్తుంది, సినిమా ఎందరికో బతుకునిస్తుంది, ఎన్నో కుటుంబాలను పోషిస్తుంది. కానీ ఇవన్నీ జరగాలంటే ఓ మనిషి మెదడులో అద్భుతమైన కథ పుట్టాలి. ఆ కథను అంతే అద్భుతంగా తెరకెక్కించే దర్శకుడు కావాలి. కానీ తాను మెదడులో పుట్టిన అద్భుతమైన కథకు తానే ఆ దర్శకుడై తెరపై ఆవిష్కరించి అద్భుత అని ప్రేక్షకులతో చప్పట్లు కొట్టించుకుంటే అంతకంటే ఆ దర్శకుడికి ఆనందం ఏముంటుంది? తాను పడిన కష్టానికి ప్రతిఫలం వస్తే అంతకు మించిన సంతోషం ఏముంటుంది? ప్రొడ్యూసర్స్ అతని చుట్టూ క్యూ కట్టేస్తారు. ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీకి hanuman రూపంలో బ్లాక్ బాస్టర్ అందించిన Prasanth Varma విషయంలో ఇదే జరుగుతుంది. కానీ తాను అనుకున్న లక్ష్యం చేరడానికి అదే ప్రొడ్యూసర్స్ చుట్టూ ఎన్నిసార్లు తిరిగి ఉంటాడు, ఎన్ని అవమానాలు భరించి ఉంటాడు. ఈ రోజు అనుభవిస్తున్న విజయానందం పొందడానికి తాను ఎన్ని నిద్రలేని రాత్రులు గడుపుంటాడు. ఒక్క అవకాశం తన పేరును తెరపై చూసుకునేలా చేస్తుంది. ఒక్క అవకాశం తన సత్తా ఏంటో చాటుకునేలా చేస్తుంది. హనుమాన్తో సంక్రాంతి బ్లాక్ బాస్టర్ ఇచ్చిన Prasanth Varma ఎవరు? ఇండస్ట్రీకి ఎప్పుడొచ్చాడు? ఎన్ని సినిమాలు చేశాడు? ఎన్ని హిట్స్ అందుకున్నాడో వివరాల్లోకి వెళ్తే అతని టాలెంట్ని గుర్తించి ఆ చిత్రంలో నిర్మాతగా మారి Prasanth వర్మకు దర్శకుడిగా అవకాశం ఇచ్చింది మాత్రం హీరో నాని. ఆ తర్వాత కల్కి అంటూ రాజశేఖర్తో కూడా మంచి చిత్రాన్ని చేశారు. ఆ సినిమాను కూడా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకుంది. యంగ్ దర్శకుడిగా సక్సెస్ విషయంలో మంచి మార్కులే తెచ్చుకున్నాడు Prasanth Varma. కల్కి తర్వాత that is Mahalakshmi చేసినా దర్శకుడిగా పేరు వేసుకోలేదు. ఆ తర్వాత Teja Sajja తో జాంబీరెడ్డి తీసి Prasanth Varma హిట్ కొట్టాడు. ఇప్పుడు అదే హీరోతో hanuman చిత్రంలో ఇండస్ట్రీ బ్లాక్ బాస్టర్ ఇచ్చాడు. వీరిద్దరూ కలిసి చేసిన hanuman సినిమా ప్రేక్షకుల నుంచి మంచి పాజిటివ్ టాక్తో ఊపందుకుంటుంది. టీజర్ విడుదలైనప్పటి నుంచి ఇండియన్ సూపర్ హీరో వస్తున్నాడంటూ ప్రచారం చేసిన క్రియేటర్లు తక్కువ ఖర్చుతో కూడా అద్భుతమైన క్వాలిటీ విజువల్స్ చూపించి ఇండియా మొత్తం రీచ్ అయ్యారు. మొదట్లో థియేటర్ల వివాదంలో సరైన థియేటర్లు దొరక్క ఇబ్బంది పడినా ఇప్పుడు పోటీకి దిగిన పెద్ద సినిమాలను తుంగలో తొక్కి అన్ని థియేటర్లలో షోల సంఖ్యను పెంచుకుంది hanuman సినిమా. ఇంకా ఎన్ని రోజులు థియేటర్లలో ఉంటుంది, ఎంత రాసినా సంచలనం సృష్టిస్తుందనేది ముందు ముందు తెలుస్తుంది. ఎందుకంటే hanuman సినిమా కలెక్ట్ చేసిన ప్రతి రూపాయి లాభాల వైపు వెళ్తుంది. ఈ సినిమా విడుదలైన 10 రోజుల్లోనే 200 కోట్ల మార్కును చేరుకుంటుందంటే hanuman సినిమా సత్తా ఏంటో అర్థమవుతుంది. ఈ మధ్య కాలంలో ఏ సినిమా కూడా ఇంత స్పష్టమైన విజయం సాధించలేదు. నైజాం, ఆంధ్ర, సీడెడ్ ఇలా అన్ని సెంటర్లలో హనుమంతుడు బ్లాక్ బాస్టర్ కలెక్షన్స్ అందుకున్నాడు. ఇండియాలోనే కాదు, నార్త్ అమెరికాలోనూ మన ఇండియన్ సూపర్ హీరో రాణిస్తున్నాడు. hanuman చిత్రం ఉత్తర అమెరికాలో 4 మిలియన్ల మార్కును చేరుకుంది. ఆ సెంటర్లో అత్యధిక కలెక్షన్లు రాబట్టిన టాప్ 5 సినిమాల్లో hanuman కూడా ఉంది. అయితే ఇంతటి ఘన విజయాన్ని ఇండస్ట్రీకి అందించిన Prasanth Varma మొదట్లో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నాడు. ఒక డైరెక్టర్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా చేరిన Prasanth Varma ఆ డైరెక్టర్ ఒకరోజు తనకు కావాల్సిన సరుకులు తెమ్మని Prasanth Varma ని ఆదేశించాడట. అందులో లిక్కర్ కూడా ఉండటంతో అది నేను తేనని Prasanth Varma ఆ డైరెక్టర్తో మొహం మీదే చెప్పారట. వెంటనే Prasanth Varma ని ఆ దర్శకుడు అసిస్టెంట్ పోస్ట్ నుండి తీసేశాడు. Prasanth Varma ఆ రోజు నిర్ణయించుకున్నాడట, పస్తులున్నా సరే గాని చేస్తే డైరెక్టర్ గానే చేయాలి అని. ఆ రోజు నుండి ఎంతో మంది నిర్మాతల చుట్టూ తాను రాసుకున్న కథలు చెప్పడానికి తిరిగాడు. ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు. చివరికి కాలం కలిసి వచ్చి హీరో నాని చేతిలో పడ్డాడు. ఆ మూవీతో టాలెంట్ ఏంటో నిరూపించుకున్నాడు. ఇప్పుడు హనుమాన్తో మరో రాజమౌళి ఇండస్ట్రీకి దొరికాడు అనేంతగా ప్రేక్షకుల మనసుల్లో స్థానం సంపాదించుకున్నాడు. ఒకవైపు దర్శకుడిగా సినిమాలు చేస్తూనే మరోవైపు ఇతరుల సినిమాలకు కథలు అందిస్తున్నాడు. గతంలో అద్భుతం అనే చిత్రానికి కథ అందించాడు. ప్రస్తుతం చిత్రీకరణలో ఉన్న దేవకీ నందన వాసుదేవ అనే సినిమాకి కూడా కథ అందించాడు. హనుమాన్ హిట్ తో ఇప్పుడు దానికి సీక్వెల్ గా జై హనుమాన్ తీయబోతున్నాడు. దర్శకుడు Prasanth Varma హనుమంతుడి పాత్ర కోసం పెద్ద హీరోని ట్రై చేస్తున్నాడు. ఈ విషయాన్ని ఆయనే పలు ఇంటర్వ్యూలలో స్పష్టంగా చెబుతున్నాడు. Teja Sajja ఉన్నప్పటికీ ప్రాధాన్యం పరంగా మొత్తం కథ అసలు హనుమాన్ చుట్టే తిరుగుతుందట. అంతర్గతంగా వినిపిస్తున్న సమాచారం మేరకు Prasanth Varma పెట్టుకున్న ఆప్షన్లలో బయట ప్రచారం జరిగినట్టు చిరంజీవి లేరు. ఎందుకంటే విశ్వంభర తప్ప ఇంకో ఏడాది దాకా వేరే ఏ చిత్రంలో నటించే ఆలోచన మెగాస్టార్ పెట్టుకోలేదు. So no chance. తనకు డైరెక్టర్ గా అవకాశం ఇచ్చిన నానిని ఈ విషయంగా సంప్రదించినట్టు వినికిడి. అయితే సానుకూలంగా స్పందించింది లేనిది ఇంకా తెలియదు. ఆంజనేయుడిగా తన శరీరం సూట్ అవుతుందా లేదా అనే దాని మీద సందేహం వ్యక్తం పరిచినట్టు టాక్. బాలకృష్ణతో Prasanth Varma వేరే సబ్జెక్టు ప్లాన్ చేసుకున్నాడు. అడిగే ఛాన్స్ లేనట్టే. స్టార్ ఇమేజ్ ఉన్న నటుడు హనుమంతుడిగా నటించడం ఓకే, కానీ దానికి తగ్గ విగ్రహం, కండలు చాలా ముఖ్యం. Prasanth Varma ఇంకా స్క్రిప్ట్ ని పూర్తి చేయాల్సి ఉంది. బడ్జెట్ మీద ఓ అవగాహనకు వచ్చాక ఆర్టిస్టులు ఎవరైనా డిసైడ్ చేయవచ్చు. Teja Sajja సంగతి పక్కన పెడితే వచ్చే ఏడాది జై హనుమాన్ రిలీజ్ చేయాలంటే కేవలం సంవత్సర కాలంలో సరిపోకపోవచ్చు. పైగా Prasanth Varma ఆల్రెడీ నిర్మాణంలో ఉన్న ఆదిరాని పూర్తి చేసి మిగతా సినిమాలపై దృష్టి పెడతాడు. ఏది ఏమైనా టాలెంట్ ఉన్న దర్శకుడిని నమ్మి సినిమా తీస్తే ఎన్ని సంచలనాలు సృష్టించగలడో Prasanth Varma నిరూపించాడు. హనుమాన్ సూపర్ డూపర్ హిట్ తో ప్రొడ్యూసర్స్ ని తన చుట్టూ క్యూ కట్టేలా చేసుకొని that is Prashanth అనిపించుకున్నాడు.